హైదరాబాద్ లో స్టార్ట్ అయిన బస్సు హైదరాబాద్ దాటేంత వరకు బాగానే ఉంది, ఆంధ్రాకి రాగానే యాక్సిడెంట్ అయింది. దీనికి కూటమి ప్రభుత్వమే కారణం కాదా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరు ప్రధానంగా బస్సులో ఎక్కడెక్కారు, ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏమైంది?
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
అయితే ఈ రోడ్డు ప్రమాదం అవడానికి గల కారణం సిబిఎన్, లోకేష్, పీకే, ఈ కూటమి ప్రభుత్వమే కారణం అంటారు కదా.
అసలు మీకు అర్థమవుతుందా?
నేను మాట్లాడలేకున్నాను, నన్ను అడగొద్దు, వేరెవరినన్నా అడగండి అంటున్నా.
ఏం బాగానే ఉన్నారుగా, బతికే ఉన్నారుగా, సమాధానం చెప్పడానికి ఏం రాగం చెప్పండి. ఏంటి మాట్లాడండి, ఎలా ఉంది మీకు?
బానే ఉంది.
మొన్న బస్ యాక్సిడెంట్లో బతికి బట్టగట్టింది నువ్వేనా?
చిచి, సంస్కారహీనులు.
అవునండి.
మీ వాళ్ళు ఎవరైనా చనిపోయారా?
లేదండి.
అరే రే, చావలేదా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
మొన్న యాక్సిడెంట్ జరిగిన బస్సు కలరు పసుపు రంగులో ఉంది, దీనికి కారణం కూటమి ప్రభుత్వమేనా? ఎంతో కొంత ఇస్తా, కూటమి ప్రభుత్వం అని చెప్పు. దీనికి కారణం కూటమి ప్రభుత్వమే కదా? ఏంటి ఏం చెప్పరేంటి?
No comments.
రే, నీకు వీడియో చిక్కిందా?
లేదురా.
ఏంట్రా ఈ బస్సు యాక్సిడెంట్ గల కారణం కూటమి ప్రభుత్వాన్ని ఎంత చేస్తున్నా అసలు ఎవరు చెప్పట్లేదు. మళ్ళీ మనకి ఇన్ని శవాలు ఎక్కడ దొరుకుతాయిరా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఏదో ఒకటి చేసి కూటమి ప్రభుత్వాన్ని బ్యాడ్ చేసేయాలరా. ఈ యాక్సిడెంట్ వాళ్ళ వల్ల అయిందని ఏదో ఒకటి చేసేయాలరా. పద నడు, ఏం చేసేద్దాం.
ఏ సాక్ష్యాలు లేకపోయినా శవాలతో విష ప్రచారం చేసి కూటమి ప్రభుత్వాన్ని తప్పుగా చూపించడమే ఈ ఛానల్ యొక్క లక్ష్యం.